హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు అయితే మనకి రోజు అయింది, పిల్లల్ని హడావిడి హడావిడిగా రెడీ చేస్తుంది. ఎందుకు కొనుక్కుందాం అసలుకి? ఏంది రోజా, ఈ రోజు ఏంది పిల్లల్ని ఏంది హడావిడి హడావిడి రెడీ చేస్తుంది, దేనికి అసలు ఏంది కారణం ఏంది?
హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు వచ్చేసి శ్రావణ శుక్రవారం అంట, వరలక్ష్మి వ్రతమా
వరలక్ష్మి వ్రతం
ఏదన్నా కానీ అండి. ఇంకా పిల్లలకి 3 రోజులు అయితే హాలిడేస్ వచ్చినాయి. అందుకని చెప్పేసి మా పిల్లలు అయితే ఈరోజు మా డాడీ అయితే వస్తున్నాడు ఎదురు పిల్లల్ని అయితే తీసుకెళ్ళటానికి. అందుకని చెప్పేసి గబా గబా ముగ్గురిని అయితే రెడీ చేసేసి ఇంకా మా డాడీతో పాటు ఊరికి పంపించేస్తున్నాను. ఇంకా మా నాన్న వచ్చేసి ఎదురు వస్తాడండి. ఇంకా మా ఆయన వచ్చేసి వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళి మా నాన్నకి ఎదురుచొస్తాడు. నేనైతే పనికి వెళ్తున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లలకైతే బట్టలు అయినా సర్దేసి ఇలా శుభ్రం చేసేసి ఇంకా బయలుదేరేటప్పుడు అయితే చూపించేస్తాను. ఇంక ఈ లోపు అయితే నేనైతే వంట అన్నం వండేసాను. ఇంకా పప్పు అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా నేను మా ఆయన కదా, అందుకని చెప్పేసి పప్పు రెడీ చేస్తున్నాను అండి. నేనైతే పనికి వెళ్తున్నాను సిమెంట్ పనికి. ఇంక మా ఆయన వీళ్ళ ముగ్గురిని వదిలితే వదిలిపెట్టి వస్తాడు. ఓకేనా? మొత్తం బయలుదేరేటప్పుడు చూసేయండి. మా డాడీ ఎదురు వస్తాడు, అది కూడా మా ఆయన మీకు మొత్తం చూపించేస్తాడు. సరేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆస్తా ఆస్తా, ఈరోజు మా తాతయ్య ఊరికి వెళ్తున్నాము చెప్పు హాలిడేస్ కి. నేను కూడా ఇంకా ఈ రోజు రేపు ఉండి ఎల్లుండి ఆదివారం పొద్దున వెళ్ళి మా నాన్నకి కూడా రాఖీ కట్టాలని ఉంది.
శనివారం సాయంత్రం వెళ్తాం.
సరే ఎట్లన్నా కానీ రాఖీ కట్టాలని ఉంది. ఎవరికైనా చెల్లెలకి అన్నయ్య మీద రాఖీలు కట్టాలని ఉంది కదా, అందుకని చెప్పేసి నేను కూడా మా తమ్ముడికి మా అన్నయ్యకి ఇద్దరికి వెళ్ళి రాఖీ కట్టయితే వచ్చేస్తాను. మీ అందరికి అదొక ప్రతి ఒక్కటి చూపించేస్తాను. సరే, ముందు టైం అవుతుంది, పిల్లల్ని అయితే రెడీ చేసేయాలి. ఓకేనా? ఓకేనండి. ఇంకా నేను కూడా అయితే ప్రయాణం అయ్యాను పనికి అయితే. ఇంకా మా పిల్లల్ని కూడా అయితే రెడీ చేసేసాను. మా నాన్న కూడా అయితే బయలుదేరాడంట. ఇంకా మా ఆస్తా మా పిల్లల్ని మా బ్యాచ్ని మొత్తం ఎలా రెడీ చేసాను చూసేయండి. ఏడకి వెళ్తున్నారు ఈరోజు? అక్షయ్ అబ్బు అబ్బు ముక్కులండి ఆరుతుంది అయ్యా. జలుబులు చేసిండి బాగా అసలు ఈ వాతావరణానికి. ఇంకా వాళ్ళ బట్టలు అయితే ఇంకా బ్యాగ్ అయితే సర్దేశాను ఉన్న 2 డేస్లోనైనా. సరే, నువ్వు పిల్లల్ని జాగ్రత్త తీసుకెళ్ళు. జాగ్రత్త తీసుకెళ్ళి మనం జాగ్రత్త వదిలిపెట్టాం. ఎందుకంటే పాపం ఇప్పుడేనండి మా ఆయన తీసుకెళ్తాం. ఇంకా మా ఆయనతో పాటు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అక్కడ అయితే మా ఆయనతో పాటు వెళ్తున్నాడు. పిల్లల్ని పట్టుకోవాలి కదా, వెనకాల ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇబ్బందిగా ఉండిద్ది అని చెప్పేసి ఇంక మా ఆయనతో పాటు ఒక తీసుకెళ్తున్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళాక మా డాడీ ఎలా రీచ్ అవుతాడో మొత్తం వీడియో తీసానా? ఓకేనా? పిల్లలు మడి జాగ్రత్త తీసుకెళ్ళి నువ్వు. మా నాన్న జాగ్రత్త చెప్పని. మా నాన్న జాగ్రత్త చెప్పేది ఏముందండి, మా నాన్న ఎట్లాగైనా చాలా జాగ్రత్త చూసుకుంటాడు. పిల్లల మీద గాలి మళ్ళీందమ్మా అని పొద్దున 6 గంటలకు అప్పుడు ఫోన్ చేశాడు.
ఇంకా ఆస్తా తాత ఆరింటప్పుడు ఫోన్ చేస్తాడు నీకోసం. తాత నీ మీద గాలి పడింది రా తాత అంటుందండి మాదిరితో. మా తాత గుండె కరిగిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వస్తానమ్మా నీ మాట నేనైతే కాదంటానని. ఇంకా ఆస్త అంటే మా డాడీకి చాలా ఇష్టం కదా ఆస్త, నువ్వు ఇష్టం కదా తాతకంటే. ఓకేనండి, నాకు కూడా టైం అవుతుంది పని, నేను వెళ్ళే వరకు ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. తాతగారు జాగ్రత్త. హాయ్ చెప్పు. హాయ్, నేను మా తాతయ్య కాడికి వెళ్తున్నాను. హాయ్ హాయ్, ఊరికి వెళ్తున్నాను. బాయ్ చెప్పు అందరికి. బాయ్ బాయ్. నేను ఇంక 3 రోజులు అయినాక వస్తా, సరేనా? అప్పుడే వస్తావా? జాగ్రత్తమ్మా, ఆడో మోకు, సరేనా? తాతలు నేర్పి మోకు, ఓకేనా?
సరే రోజా, జాగ్రత్త పని చేయట్లేదు, నేను పిల్లల్ని వదిలిపెట్టేస్తాను మీ నాన్నగారు దగ్గర.
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
సరే
నాకు ఏం చెప్పిరా.
సరే.
బాయ్ బాయ్. జాగ్రత్తమ్మా, ఆడమోకండి. బాయ్.
ఇంకా మావయ్యకి అయితే మళ్ళీ పిల్లల్ని అయితే అప్పు చెప్పి వచ్చాను బోయపాలెం నాకు పోయా. ఇంకా అటు నుంచి అయితే వాళ్ళు మావయ్యలు అయితే మళ్ళీ బోయపాలెం వచ్చారు. ఇంకా బోయపాలెం నాకు పోయి నేను కూడా పిల్లల్ని అప్పు చెప్పేసి వచ్చేసాను. ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత అయితే రోజు అయితే పాపం మొక్క తెచ్చే పనికి వెళ్ళింది కాబట్టి ఇంకా రోజా కాడికి వెళ్ళాను. ఇంకా అదేవిధంగా రోజా కాడికి వెళ్ళిన తర్వాత అయితే పాపం వచ్చింది, ఇప్పుడే తీసుకొచ్చాను. ఇంటికి ఆనందనవా?
ఓకేనండి. ఇంకా మా ఆయన వచ్చేసి మా నాన్నలకి ఇచ్చేటప్పుడు వీడియో తీసుకుని రావి, మా నాన్న చూడ చాలా రోజులు అవుతుందంటే అసలు చెప్పిన మాట గంగా వినడండి. ఇంకా అందుకని చెప్పేసి తీయలేదంటే వీడియో, మా నాన్నకి ఇచ్చొచ్చింది. ఇంకా మా నాన్న అయితే పన్నెండేటప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోయారంట. ఇప్పుడు టైం వచ్చేసి 3 వచ్చిందండి. ఇంకా ఈ రోజు కొంచెం పనిగా లేట్ అయింది, అందుకని చెప్పేసి ఇంక భోజనానికి అయితే వచ్చాము. భోజనం చేసి ఇప్పుడు మళ్ళీ పనికి వెళ్ళాలా. మా అక్షయ్కి వచ్చేసి పాపం ఫీవర్ వచ్చిందంట. మళ్ళీ మా నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించేసి మళ్ళీ పిల్లలకే మందులు అవి తీసుకుని అయితే వచ్చాడు. నాకు ఇంటిలో ఉన్నప్పుడు ఫీవర్ లేదండి, లేకుండా పంపించేదాన్ని కాదు, వాళ్ళిద్దరిని అయితే పంపించేదాన్ని. కానీ మా నాన్న కూడా బాగా జాగ్రత్త చూసుకుంటాడు. ఇంకా వాళ్ళైతే ప్రయాణమై జాగ్రత్తగానే వెళ్ళారు. ఇంకా మేము కూడా రేపు సాయంత్రం వెళ్దాం అనుకుంటున్నాము, మరి ఎలా ఉండదో తెలియదు. ఇంకా వెళ్ళాలా, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు వేరే చోటకి పనికి వెళ్తున్నారంట. ఇంక అందుకని చెప్పేసి వెళ్ళొద్దాంలే అనుకుంటున్నాను. అది కాక రాఖీ పండుగ కూడా ఉంది కదా, ఇంత పొద్దునైతే చెప్పే కదా రాఖీ పండుగ ఉంది, నేను కూడా వెళ్ళొస్తానని. ఇంక నేను కూడా వెళ్ళి రాఖీ కట్టేసి మా అన్నయ్యకి మా తమ్ముడికి ఇంకిద్దరికైతే రాఖీ కట్టేసి పెద్ద గిఫ్ట్ తెచ్చుకోవాలని నేను ఆశిస్తున్నాను.
ఇంకా ఈలోపే మా వారి చెల్లెలు కూడా వచ్చేస్తున్నారు. ఇంక ఈ రోజు అయితే వచ్చిందండి మా ఆడబిడ్డ కూడా. ఇంకా ఆ అమ్మాయి కూడా రేపు వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసి ఆ అమ్మాయి కూడా ఒక గిఫ్ట్ ఒకటి ఇప్పించేసి ఇంకా మేము రేపు సాయంత్రానికి అయితే బయలుదేరి వెళ్తాము. ఓకేనా? ఇంకా ఇలాగా ఏదో పిల్లలు ఉంటే ఒక సందడి, పిల్లలు లేకపోతే ఒక ఇదన్నట్టు పిల్లలు ఊరికి పంపించినాక ఏదో తెలియని బాధ చిన్న కొద్దిగా ఉంది నాకు. అదిగాక అక్షయ్ అంటే పాపం చిన్న పిల్లడు కదా, ఇంకా వాడి మీద ఎక్కువ పీకలాట పడుతుంది. ఇలాంటే ఇద్దరు బడికి వెళ్తారు కానీ ఏముండదు. కానీ ఇంకా అదే అక్షయ్ గాడి మీదే కొంచెం దిగులుగా ఉంది నాకు. ఇంకా పాపం ఫీవర్ వచ్చింది కదా, కొంచెం భయంగా కూడా ఉంది. ఇంకా ఎలాగోలా ఇంకా దేవుడి దగ్గర ఒకరే జ్వరం తగ్గి ఇంకా రేపు సాయంత్రానికి వాడు ముందుకు వెళ్తే వాడు సంతోషం వచ్చేసిద్ది, ఆనందం వచ్చేసిద్ది. ఇంకా ఈ విధంగా అయితే మా ఆయనకి ఏం అనిపించదు అనుకుంటా, అందుకే అలా చూస్తూ ఉన్నాడు. నువ్వే చెప్పు.
ఏమనిపించాలి
పిల్లలు ముగ్గురిని పంపించేసాను, పని లేక అమ్మ వాళ్ళు ఆడే ఉంటారు అనుకుంటున్నావా?
ఎందుకు? రేపు నేను వెళ్తా కదా, రేపు సాయంత్రానికి.
రేపు సాయంత్రం కల్లా వెళ్తామండి. ఇంకా వెళ్ళి ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని మళ్ళీ సండే సాయంత్రానికి అయితే వచ్చేసేయాలి,
శనివారం నైట్ ఆడ ఉండేసి ఆదివారం మరి సాయంత్రం 8:00 మళ్ళీ ఇంటికాడ ఉండాలి రేత్రి.
ఇంటికి వచ్చేసేయాలి. ఎందుకంటే ఇక్కడ వర్క్ ఉంది, అది కాక పొలం వేసుకున్నాము, అది కాక ఆస్తాకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయంట.
మరి పిల్లలు బడికి పోయిద్ది, నాకు పని ఉంది.
ఆ అమ్మాయి 10th 9th అని కూడా కాదు, కానీ ఉన్న చదువులేని ఎగ్జామ్స్ అనేది రాసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఎగ్జామ్ టైం మళ్ళీ సోమవారం, ఇంకా సోమవారం కాకుండా పొద్దున్నే ఆదివారం సాయంత్రానికి అయితే మళ్ళీ రీచ్ అవ్వాలి ఇంటికి. ఓకేనండి, మీతో మాట్లాడుతుంటే నాకు ఏడిపోతుంది మా అక్షయ్ గారిని చూడకుండా రాకపోయి.
సరేనే, ఇంకా చూసేసారు కదా ఇంకా వీడియో. మాకైతే టైం అయింది, ఇంక వచ్చేసి ఇప్పుడే ఒక ముద్ద అన్నం తిన్నాము, ఇంకా తల కూడా వాల్చలేదు. ఇంకా చల్లగా మళ్ళీ బయలుదేరుతాము. ఇప్పుడు వెళ్ళి మన సాయంత్రం 6ంటికి వస్తాము. 6, 6:30 అయితే 6:15 అయితే మధ్యలో అయితే ఇంక ఇంటికి రాగానే ఇంక రోజు పిల్లలు అయితే లేరు కదా సందడి సందడిగా.
ఓకేనండి, ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాము. ఇంకా ఈలోపు రేపు ఈరోజు మా ఆడబిడ్డ వస్తుంది కదా, వచ్చినాక ఆ అమ్మాయితో ఒక వ్లాగ్ తీద్దాము. ఇంకా తీసినాక రేపు వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేటప్పుడు మళ్ళీ ఏ విధంగా సెలబ్రేషన్ చేస్తాడో చూసేయండి. సరేనా, వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు thank you, bye bye.